Welcome to G S thirty five. నేను మీ సునీల్ చంద్ర. వివిధ వార్తాపత్రికల్లోని కొన్ని ప్రధాన అంశాలను ఈరోజు మనం చూద్దాం. నల్గొండ జిల్లాలోని చిట్యాల మండలంలో అనుమతులు లేని రైస్ మిల్లర్లలో రేషన్ బియ్యాన్ని పట్టుకున్నారు విజిలెన్స్ అధికారులు. హైదరాబాద్ నుంచి వచ్చిన అధికారుల బృందం నల్గొండ జిల్లా చిట్యాల మండలంలో సీఎంఆర్ ధాన్యాన్ని బియ్యంగా మారుస్తూ అమ్ముతున్న అనుమతులు లేని రైస్ మిల్లర్ల యజమానుల మీద చర్యలు కూడా తీసుకున్నట్టు మనము చూస్తున్నాం. అయితే దీనికి సంబంధించి అనుమతులు లేకున్నా కొంతమంది వ్యక్తులు ఆ రైస్ మిల్లర్లలో సీఎంఆర్ ధాన్యాన్ని బియ్యంగా మార్చి అది మోసం చేస్తున్నారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఐటీడీఏ పరిధిలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో డిఎంహెచ్ఓలు కలెక్టర్ మరియు వారి సంబంధిత అధికారులకు తెలియకుండానే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లోని సిబ్బందిని వారు డిప్యుటేషన్ మీద ఇతర ప్రాంతాలకి అంటే పట్టణ ప్రాంతాలకి మారుస్తున్నట్టు, జీతం మాత్రం ఏ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో వారు పనిచేస్తున్నారో అక్కడి నుండే డ్రా చేస్తున్నట్టు తెలంగాణ రాష్ట్రంలోని భద్రాచలం, ఏటూరునాగారం, మన్ననూరు, ఉట్నూరు లాంటి ప్రాంతాల్లో అంటే ఉమ్మడి ఆదిలాబాద్, ఖమ్మం, వరంగల్ జిల్లాలకు సంబంధించి వివిధ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఆయా జిల్లాలకు సంబంధించిన డిఎంహెచ్ఓలు ఇదే తతంగాన్ని డబ్బులు వసూలు చేస్తూ జిల్లా కలెక్టర్ మరియు ఇతర అధికారులకు తెలియకుండానే ట్రాన్స్ఫర్లు డిప్యుటేషన్ పేరుతో జరుగుతున్నట్టు తెలుస్తుంది. దీనివలన వివిధ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో డాక్టర్లు లేక పేషెంట్లు ఇబ్బంది పడుతున్నట్టు, ప్రాంతంలో విధులు నిర్వర్తిస్తున్న ఇతర ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నట్టు సమాచారం. ఒకరి సరదా కోసం చేసిన చిలిపి పని కారణంతో రెండు కుటుంబాల్లో విషాద ఛాయలు నెలకొన్నాయి. హైదరాబాద్ సమాచారం, బర్కత్పుర ప్రాంతానికి సంబంధించిన సమాచారం. నల్లకుంట ప్రాంతంలో నివాసం ఉంటున్న ఒక యువతిని ప్రేమించాడు హైదరాబాద్ వాసి. అయితే కాచిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ సంఘటనకు సంబంధించి సోమవారం అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో ఒక యువకుడు ఉరివేసుకొని చనిపోయాడు. తను ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్న ఒక యువతితో ఏప్రిల్ నెలలో పెళ్లి ఉండగా ఆ యువతిని భయపెట్టడం కోసం, అది కూడా సరదాగా భయపెట్టే తరుణంలో మెడకు ఉరివేసుకున్నట్టుగా చూపించి ప్రియురాల్ని భయపెట్టించే ప్రయత్నం చేసిన యువకుడు నిజంగానే ఉరితాడు బిగిసి ప్రాణం తీసుకున్నాడు. దీనివల్ల రెండు కుటుంబాల్లో విషాదం నెలకొంది. వచ్చే నెల ఏప్రిల్లో పెళ్లి జరగాల్సిన ఈ ప్రేమికులు వైపు నుంచి తల్లిదండ్రులు ఒప్పించి పెళ్లికి కూడా సిద్ధమయ్యారు. అయితే ఈ క్రమంలో అతి సరదా ప్రియురాలికి ఉరిపెట్టుకున్నట్టు చూపించి తనను భయపెట్టించాలనుకున్న యువకుడు తన సొంత ఇంట్లో ఫ్యాన్కు ఉరివేసుకుని ఫోటోను ప్రియురాలికి పంపాలనుకున్నాడు. అయితే ఇంట్లో ఉన్న ఐరన్ బాక్స్ ఆ వైరుకు మెడకు ఉరివేసుకున్నట్టుగా చూపించి ఫోటో తీసి ప్రియురాలికి పంపాలనుకున్నాడు ఆ యువకుడు. కానీ దురదృష్టవశాత్తు ఆ ఉరి పీగడంతో ఊపిరాడక అక్కడికక్కడే మరణించాడు ఆ యువకుడు. రెండు కుటుంబాల విషాదాన్ని నెల నెలకొల్పడమే కాకుండా నమ్ముకున్న ప్రియురాలికి కావలసిన భర్తని కూడా దూరం చేసి తనువు చాలించాడు.